హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ ముందుకు రావడానికి కారణం మన కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్. నేనైతే Suresh lifestyle అని ఒక ఛానల్ పెట్టాను. అందులో నేను ప్రతిరోజు నేను ఏం చేస్తున్నాను, ఏంటి అసలు నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనే విషయం మీకు చెప్పాలని అయితే నేను యూట్యూబ్ ఛానల్ కోసం అయితే ఒక మంచి ఫోన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆ ఫోన్ ఏంటంటే మీకు చూపిస్తాను, నేను చెప్పను, ఒకసారి చూడండి. ఇది మంచి ఫోనా లేదంటే కాదా అని మీరే చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి. ఇంకోటి ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ కోసం అయితే నేను తీసుకున్న ఫోన్ అయితే ఇదే, రెడ్మీ. చూసారు కదా, redmi note fourteen pro. ఇది మంచిదో చెప్పండి ప్రో, చెప్పండి ఫ్రెండ్స్ నాకు. Twelve G B RAM, five twenty G B, నాకు అంతగా తెలియదు, ఒకసారి చూడండి ఫ్రెండ్స్ మీరు. కానీ బాగానే ఉంది మొబైల్ అయితే, వర్క్ అవుతుంది. ఇప్పుడు నేను రికార్డ్ చేసింది కూడా ఆ ఫోన్తో రికార్డ్ రికార్డ్ చేస్తున్నాను మీకు. దాంతోపాటు నాకు ఏమి ఇచ్చారంటే ఒక ఐదు గిఫ్ట్లు అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ నాకు. చూపిస్తా ఆ గిఫ్ట్లు ఏంటనేది మీకు విషయం. ఆ గిఫ్ట్ అయిన గిఫ్ట్స్ అనమాట. ఇది ఫస్ట్ గిఫ్ట్ చూసారు కదా, ఇదొక గిఫ్ట్ ఇచ్చారు. తర్వాత స్మార్ట్ వాచ్ ఇచ్చారనమాట, ఇదొక గిఫ్ట్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఇయర్ బడ్స్, ఇది కూడా ఒక గిఫ్ట్ ఇచ్చారు. తర్వాత మన మనకు ఉపయోగపడింది ఇచ్చారనమాట మన ఛానల్కి, అలాగే మనకి చాలా ఉపయోగం అది. ఇదిగో ఫోన్ స్టిక్, చిన్న గింబల్ లాంటిది, ఇది ఒకటి ఇచ్చారు. లాస్ట్లో ఇంకా ఈ బ్యాగ్, ల్యాప్టాప్ బ్యాగ్ అనమాట. ఇది ఇంకా వాళ్ళ వాళ్ళ బ్రాంచ్ అన్నీ వేసుకున్నారు అనమాట, నెంబర్లు అన్నీ వేసుకున్నారు. ఇవే ఫ్రెండ్స్ నాకు ఓవరాల్గా నాకు ఇచ్చిన గిఫ్ట్. నేను ఫోన్ కొంటే నా ఫోన్ వచ్చేసరికి ముప్పై ఎనిమిది వేలు పడింది ఫ్రెండ్స్ నా ఫోన్. అది ఈఎంఐలో తీసుకున్న. డౌన్ పేమెంట్ ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయలు పడింది డౌన్ పేమెంట్ అయితే. మంత్లీ అమౌంట్ ఎంత కట్టాలంటే రెండు వేల మూడు వందల యాభై రూపాయలు కట్టాలి నేను ఫ్రెండ్స్. ఓవరాల్గా నాకైతే నా యూట్యూబ్ ఛానల్ కోసం అయితే ఫోన్ తీసుకోవడం జరిగింది. దయచేసి నా ఛానల్ని ఆదరిస్తారని, అలాగే మన వీడియోలు ప్రతిరోజు వస్తూనే ఉంటాయి కాబట్టి మన ఛానల్ని ఆదరించండి. నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, నేను ప్రతిరోజు ఏం చేస్తాను, ప్రతిదీ కూడా మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడితో ఈ వీడియో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.